Zigzag 130K gear new model Divya company zigzag machine gear model Divya company 2 in 1 gear system 2 in 1 కుట్టు మిషన్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ గేర్ మోడల్ కలిగి ఉన్నటువంటి న్యూ మోడల్, చైన్ లేకుండా ఉండేటటువంటి ఫెసిలిటీతో కూడినదే గేర్ సిస్టమ్ మిషన్ అని పిలవడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్ పేరు Divya company 130K gear model new machine. ఇది సెకండ్ హ్యాండ్ గడ్డ. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క మిషన్ కేవలం 4 నెలల మిషన్ మాత్రమే. ఈ యొక్క జిగ్జాగ్ మిషన్ అమ్మకం కొరకు సిద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ రిపేరింగ్స్ ఏమీ లేకుండా మిషన్ కొంగులు కుట్టడానికి, ఫాల్స్ కుట్టడానికి, సాధారణమైన బట్టలు కుట్టడానికి పనిచేసేటటువంటి ఈ యొక్క కుట్టు machine gear model zigzag machine. ఈ యొక్క కుట్టు మిషన్లో మీరు ముందు భాగం కనుక గమనించినట్లయితే 0 నుండి 5 నెంబర్స్ ఉంటవి. ఈ యొక్క మిషన్ నందు 0 నెంబర్ పెట్టుకున్నట్లయితే బట్టలు కుట్టవచ్చును. 2.5, మూడో నెంబర్ పెడితే కొంగులు ఫాల్స్ కుట్టవచ్చును.